బాక్సాఫీస్ దగ్గర ఆగిపోయిన రీ రిలీజ్ల ట్రెండ్ రీసెంట్గా తిరిగి మళ్ళీ స్టార్ట్ అవగా టాప్ స్టార్స్లో రికార్డులు, సీనియర్ హీరోల పరంగా రికార్డులు కూడా నమోదయ్యాయి. ఇప్పుడు అన్ని రికార్డులు బ్రేక్ చేయడానికి Tollywood star hero power star Pawan Kalyan గారు నటించిన blockbuster movie Gabbar Singh movie ready అయిన విషయం మనకందరికీ తెలిసిందే. Pawan Kalyan గారి పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా అనేక థియేటర్లు రిలీజ్ అయింది gabbar singh సినిమా. ఈ cinema advance bookings already open చేయగా అన్ని చోట్ల ఎక్సలెంట్ బుకింగ్స్తో దూసుకుపోయిన విషయం తెలిసిందే. ఓవరాల్గా మూడు కోట్ల రేంజ్లో గ్రాస్ అడ్వాన్స్ బుకింగ్స్ను సొంతం చేసుకుని మాస్ ర్యాంపేజ్ చేసింది. సినిమా ఇప్పటివరకు జరిగిన అడ్వాన్స్ బుకింగ్స్తో హైదరాబాద్లోని ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్ల దాకా గ్రాస్ బుకింగ్స్ని సొంతం చేసుకోగా టోటల్గా నైజాంలో సినిమా టోటల్గా ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల దాకా బుకింగ్స్ దాటించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు కలెక్షన్స్లో కూడా దూసుకెళ్తూ ఔరా అనిపిస్తోంది gabbar singh సినిమా. ఇక ఇదిలా ఉండగా మరోవైపు gabbar singh re release గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎస్ఎస్ Rajamouli గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. Pawan Kalyan గారు నటించిన gabbar singh సినిమా అంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు ఆ సినిమా రీరిలీజ్ చేశారు. ఆ రికార్డులను, ఆ మోతను నేను చూశాను, అదిరిపోయింది. ఒక్క రీరిలీజ్తో సినిమా తెలుగు రాష్ట్రాల్లో తుఫాన్ సృష్టించారు. ఇదిరా ఆయన స్టామినా అంటే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట దర్శకధీరుడు ఎస్ఎస్ Rajamouli గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో.